అందరికీ నమస్కారం అండి. నా పేరు దాసరి నాగేశ్వరరావు, వెస్ట్ గోదావరి, దేవరపల్లి మండలం, తేజంపూడి గ్రామం అండి మాది. ఇది palm oil cultivation అండి. palm oil cultivation నేను గత 6 years అయింది సార్ ఇది వేసి. 6 years back మినుములు అపరాలే పండించేవాడిని అండి. వరి చేలు పండేది కాదు, వాటర్ ప్రాబ్లం వల్ల. సో చాలామంది రైతులు వేయడం చూశాను. నేను కొత్తగా వ్యవసాయంలో దిగాను కదా, ఇది ఎంతవరకు కరెక్ట్, ఇది వేస్తే ఇయ్యాలా వద్దా అనే డైమెన్షన్లో ఉన్నాను. ఇంతలో మా కాడిగట్టు రైతు పోతుల కృష్ణ గారు అని చెప్పేసి ఒక పెద్ద రైతు, ఒక 50 ఎకరాలు palm oil పండిస్తున్న రైతు ఉన్నారు. చాలా మంచి వ్యక్తి. అరే అబ్బాయి, కొత్తగా వ్యవసాయంలో దిగావు కదా, palm oil పంట పండించుకోరా, నీకు బాగా వ్యవసాయం ఈజీ అవిద్ది, చక్కగా ఉంటుంది, మంచి ఆదాయం ఉంటుంది, నీకున్న వాటర్ ఫెసిలిటీని బట్టి palm oil తోట పంపు చేసేసుకోరా అని చెప్పేసి ఆ పోతుల కృష్ణ గారు నాకు ఒక మంచి సజెషన్ చేశారు. అవును కదా అని చెప్పి నేను కూడా కొంచెం పరిశోధించానండి. palm oil నుండి రైతులు ఒక తప్పు చేస్తారండి. ఏంటి అంటే అంతర పంటలు వేస్తూ ఉంటారు. అంతర పంటలు వేయొచ్చండి, 2 years కంటే ఎక్కువ చేయకూడదండి. ఇది ఉన్న వాస్తవం. 2 years తర్వాత నేల గట్టిపడాలి, దీని ఏరు వ్యవస్థ అంతా పైనే ఉంటది. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఓ మొక్కల మొదలకెళ్ళి దున్నేస్తున్నారండి. కల్టివేటర్ రోటావేటర్ వేసేస్తున్నారు, కల్టివేటర్ దున్నేస్తున్నారు. ఏళ్ళు కటింగ్ అయిపోతాయి. ఏళ్ళు కటింగ్ అయిపోతే ఇంకొక 1-1.5 year yielding వెనక్కి వెళ్ళిపోద్ది. కనుక 2 years మనం కక్కుర్తి పడకుండా 2 years పండించుకుని ఆ 2 years తర్వాత మనం ఇది చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మనం palm oil రైతులు గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ విషయం, ఈ ఆకు సుత ఉంది కదండి, ఈ సుత ఎక్కడ దాకా ఉందో ఏరు అక్కడ దాకా వెళ్ళిపోద్దండి. ఏరు అక్కడ దాకా వెళ్ళిపోద్ది. కనుక ఏళ్ళు ఆ చెట్టు వేళ్ళు, ఈ చెట్టు వేళ్ళు, ఈ చెట్టు ఆకులు ఆ చెట్టు ఆకులు మొత్తం కలిసిపోతాయి. అలా జల్లిళ్ళ కలిసేస్తాయండి. చెప్తే నమ్మరు మీరు. అది తెలుసుకోవాలి మనం. రైతులు వ్యవసాయం ఏదో ఇవాళ మొక్క నాటేసాను, పంట వచ్చేసింది, పండించేసాను, పండేద్దాన్ని గాల్లో దీపం పెట్టి దేవుడా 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 అంటే పండదు. మనం దానికి చేయాల్సిన విధి విధానాలు, సస్యరక్షణ అన్ని క్రమంగా కంటిన్యూస్ గా జాగ్రత్తగా చేయాలి. అంటే ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే, పసి బిడ్డను మనం పెంచినట్టుగా మొక్కను పెంచితేనే మనకు అది ఈల్డింగ్ ఇస్తుంది. దీనికి చేయవలసిన సస్యరక్షణ కార్యక్రమాలు ఏంటి అంటే, palm oil మొక్కలకి ఎక్కువగా పశువుల పేడ, పశువులు ఉన్న వాళ్ళ దగ్గర లేకపోతే మనకు పశువులు ఉండి ఈ palm oil మొక్కల్లో మనం అది కూడా పాడి పరిశ్రమ అనుకోవచ్చు. ఒక 10 సాల్తీలని తిప్పుకుంటూ ఆ పేడను పోగేసిన పేడను తెచ్చి ఇదిగోండి ఇలాగా ఇదంతా పేడేనండి. ఇప్పుడు మొక్కకు వచ్చేసి 5 నుంచి 6 గిన్నెల దాకా మట్టి గిన్నెలు అండి, 7 గిన్నెలు, 5 నుంచి 6 గిన్నెల దాకా పెంట వేయడం జరిగింది. సో అలాగే మెగ్నీషియం అని, బోరాన్ అని, సూపర్ ఫాస్ఫేటు, యూరియా అతి కొద్దిగా తక్కువగా, పొటాష్, అలాగే ఏమైనా మైక్రో న్యూట్రియంట్స్ ఇలాంటివి నేను ఇంకా చాలా చాలా చేస్తున్నాను. ఎక్కువ కాన్సన్ట్రేషన్ మాత్రం పేడ మీద, అంటే పెంట మీద కాన్సన్ట్రేషన్ చేసి మొక్కలు అందిస్తున్నానండి. ఈ విధంగా నేను ఈల్డ్ తీస్తున్నాను. ఈల్డింగ్ తీస్తున్న పరిధిలో నెల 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 నా ఈల్డింగ్ పెరుగుతూ నా ఆదాయం కూడా పెరుగుతుందండి. ఇప్పుడు ఇవి ఉన్నాయండి, ఇది పచ్చిగెల. ఇది పక్వానికి వచ్చి మనం మళ్ళీ ఈల్డింగ్ కటింగ్కి వచ్చేటప్పటికి మనకి దగ్గర దగ్గర ఒక 2 months పడుతుందండి. ఇదిగోండి, ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను చూపిస్తాను. ఈ చెట్టు చూడండి, ఈ చెట్టు చూడండి, అబ్బా, ఎంత చక్కగా, ఎంత చక్కగా ఈ పళ్ళన్నీ కూడాను, ఈ పళ్ళన్నీ కూడా ఈ రకంగా రాలి చూసారా. ఇది కటింగ్కి వచ్చేసిందండి. ఇది కటింగ్ వచ్చేసింది. ఇప్పుడు అంటే కటింగ్ వచ్చేసిందంటే పచ్చికాయలు పొడిచేస్తారండి మనం కూడా లేకపోతేనే. అందుకని పచ్చికాయలు పొడనకూడదు మనం. పండు అయ్యాక ఇలా 10 గింజలు రాలేక అప్పుడు కటింగ్ చేయించాలి. ఏరేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి గింజ ఏరేటప్పుడు. ఎందుకంటే కూలీలను పెట్టి ఏరుస్తాం, వాళ్ళు ఏం చేస్తారు, కొన్ని గింజలు వదిలేస్తూ ఉంటారు, మనం చూడట్లేదు కదా అని. ఆ గింజలో కూడా ఒక గింజ కూడా వదలకుండా మనం జాగ్రత్తగా చేసి ఇచ్చేయాలి. చూడండి చక్కగా ఇలా పీకితే వచ్చేస్తున్నాయి పళ్ళండి. ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో అంటే మీకు చూపించడం కోసం నేను పీకుతున్నాను అనుకోండి. సో ఈ విధంగా ఎంతో లాభదాయకమైన ఆదాయ పంట ఇది. దయచేసి మీకున్న భూములు, నీటి వసతి తక్కువగా ఉన్న భూములు, సౌడు భూములు కావచ్చు, పుల్లటి నేలలు కావచ్చు, రేవడి నేలలు కావచ్చు, నల్ల రేవడి కావచ్చు, బాడవ నేలలు కావచ్చు, ఒండ్రు నేల కావచ్చు, ఇసుక నేల కావచ్చు, కంకర నేల కావచ్చు, ఏ నేలలో అయినా సరే మీకు నీటి సదుపాయం తక్కువగా ఉంది అనుకుంటే కనుక డ్రిప్ ఇరిగేషన్ ద్వారా మనం ఈ పంటని పండించుకోవచ్చు. పోతే ఇక్కడ అసలు నిజం చెప్పాలి, ఈ దేశవాళీ మొక్కలండి 6 years క్రితం నేను దేశవాళీ కావాలి, పెద్ద పెద్ద గెలలేస్తాయి అని చెప్పి వీటిని తెచ్చుకుని దేశవాళీ విత్తనం పెట్టాను. ఈ గెల ఇంతే కదండి, 45 నుంచి 50-60 కేజీల దాకా ఇది ఇంకా ఊరిపోద్ది, ఇంకా బాగా ఊరిపోద్ది, పెద్ద గెల అయిపోద్ది. సో ఇప్పుడు ఈ వెరైటీ కంటే అడ్వాన్స్డ్ హైబ్రిడ్ వెరైటీలు వచ్చేసినాయండి. మలేషియన్ సీడ్ సిరాడ్ అని చెప్పేసి కొత్త వెరైటీ వచ్చిందండి. హైబ్రిడ్ కి దేశవాళీకి తేడా ఏంటంటే హైబ్రిడ్ నాసి గెలలేస్తుంది, ఇంతంత గెలలేస్తుంది, దేశవాళీ పెద్ద పెద్ద గెలలేస్తుంది. కానీ ఈల్డింగ్లకు వచ్చేటప్పటికి హైబ్రిడ్ ఎక్కువ గెలలేస్తుంది, దేశవాళీలో తక్కువ గెలలు వస్తాయి. ఈల్డింగ్ ఒకటేనండి, కానీ మనకి హైబ్రిడ్ తొందరగా ఈల్డింగ్ వస్తుంది. ఇది 6 years పడుతుంది ఈల్డింగ్ వచ్చేది దేశవాళీ. తొందరగా అంటే మినిమం 3 years మనం ఈల్డింగ్ పొడి చేయొచ్చండి హైబ్రిడ్లోను. సిరాడు హైబ్రిడ్ విత్తనంలో ఉన్న అడ్వాంటేజ్ అదన్నమాట. కాబట్టి palm-oil తోటలు వేసేవాళ్ళు, వెయ్యాలనుకుంటున్న వాళ్ళు, వేసిన వాళ్ళు కూడా ఎటువంటి నష్టాలు చవి చూడకూడదని, ఆదాయాన్ని మాత్రమే ఆర్జించాలని నా అనుభవాలను మీతో స్వయంగా పంచుకుంటున్నాను. ఏమండి, కనుక మంచి డిసిషన్ తీసుకుని చక్కగా palm-oil తోటల మీద కొంచెం దృష్టి పెట్టండి, పని అయిపోద్ది. ఇట్లు మీ దాసరి నాగేశ్వరరావు అండి, నేనే త్యాజంపూడి అండి మరి. Thank you sir. అందరూ మా GST ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఏమంటే లైక్ చేసి, అదేదో అంటారు ఏంటంటే షేర్ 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 చేసి కొంచెం మీ కామెంట్ని కూడా రాసి పెట్టేయండి బాబు. పుణ్యమంటాను. నమస్కారం అండి.